కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటే శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకునవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమానుకునుచున్నాను శరీరం ఒక్కటే ఆత్మయూ ఒక్కడే ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుండుటకు పిలువబడితిరి ప్రభువు ఒక్కడే విశ్వాసం ఒక్కటే బాప్తిస్మం ఒక్కటే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు అయితే మనలో ప్రతివానికిని క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృపయ్యబడెను అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకునిపోయి మనుషులకు ఇవులను అనుగ్రహించునని చెప్పబడియున్నది ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిననియు దిగిననియూ గదా దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి మరిపైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు మనమందరము విశ్వాస విషయములోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులను గాను కొందరిని ప్రవక్తలను గాను కొందరిని స్వార్థీకులను గాను కొందరిని కాపర్లనుగాను గాను ఉపదేశకులను గాను నియమించెను అందువలన మనమిక మీదట పసిపిల్లలమయ్యుండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగుకుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటూ కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడినవారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము క్రీస్తు క్రీస్తువలే ఉండుటకు మనమన్నీ విషయంలో ఎదుగుదము ఆయన శిరస్సై ఉన్నాడు ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పని చే ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ ఎందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగు చేసుకునిచున్నది కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకునవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడినవారై తమ మనస్సులకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకునుచున్నారు వారు సిగ్గులేని వారై నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామకత్వమునకు అప్పగించుకునిరి అయితే మీరు ఏస్తును గూర్చి విని ఆయన ఎందుకు సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన ఎందు ఉపదేశింపబడినవారైనడలా మీరాలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి ఎందు నూతనపరచబడినవారే నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోరికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను మనము ఒకరికొకరము ఉన్నాము గనుక మీరు మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలను కోపపడుగాని పాపము చేయకుడి సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అపవాదికి చోటీయకుడి దొంగిలవాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయిచూ కష్టపడవలను వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలవచనమే పలుకుడుగాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి విమోచన దినము వరకు ఆయన ఎందు మీరు ముద్రింపబడి ఉన్నారు సమస్తమైన ద్వేషము కోపము క్రోధము అల్లరి దూషణ సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి ఎడలా ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగానూ అప్పగించుకునేను అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి మీలో జారత్వమే గాని ఏ విధమైన అపవిత్రతయే గాని లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు ఇదే పరిశుద్ధులకు తగినది కృతజ్ఞతావచనమే ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు ఇవి మీకు తగవు వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క యు రాజ్యమునకు హక్కుదారుడు కారణ సంగతి మీకు నిశ్చయముగా తెలియను మాటల వలన ఎవడనూ మిమ్మను ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టివారితో ఉండకుడి మీరు పూర్వమందు చీకటి ఉంటిరి ఇప్పుడైతే ప్రభునందు వెలుగైయున్నారు వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము నీతి సత్యమను వాటిలో కనబడుచున్నది గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారైయుండక వాటిని ఖండించుడి ఏలయనగా అట్టి క్రియలు చేయివారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటయైనను అవమానకరమై ఉన్నది సమస్తమును ఖండింపబడి వెలుగుచేత ప్రత్యక్షపరచబడెను ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు దినముల చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి ఇందునిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి మరియు మద్యముతో ఉండకుడి దానిలో దుర్వ్యాపారము కలదు అయితే ఆత్మపూర్ణులై ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తులు చెల్లించుచు క్రీస్తునందరి భయముతో ఒకరికొకడు లోబడియుండు స్త్రీలారా ప్రభువులకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండు క్రీస్తు సంఘమునకు శిరస్సు పురుషుడు భార్యకు శిరస్సు క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలను పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని వల్లని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకును అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింప ఉన్నారు తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకునుచున్నాడు తన శరీరమును ద్వేషించువాడెవడనూ లేడుగాని ప్రతివాడునూ దానిని పోషించి సంరక్షించుకును మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకును వారిద్దరును ఏకశరీరమగుదును ఈ మర్మము గొప్పది అయితే నేను క్రీస్తును గుచ్చియూ సంఘమును గుచ్చియూ చెప్పుచున్నాను మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలను భార్య అయితే తన భర్త ఎందు భయము కలిగి ఉండునట్లు పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండు ఇది ధర్మమే నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి దాస్తులారా యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వనకుతోను క్రీస్తునకు వలే శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండు మనుషులను సంతోషపెట్టువారు చేయినట్లు కంటికి కనబడుడకే కాక క్రీస్తు దాసులుమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు యజమానులారా మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియూ ఆయనకు పక్షపాతము లేదనియూ ఎదిరిగిన వారై వారిని బెదిరించటమా అని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన ఎందు బలవంతులైండు మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచు సర్వాంగ కవచమును ధరించుకునుడి ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అందుచేతను మీరు ఆపద్దిన మందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి ఎలాగనగా మీ నడుమునకు సత్యమును కట్టుకొని నీతియను మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలననైనా సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి ఇవన్నీయుగాక విశ్వాసమన డాలు పట్టుకునుడి దానితో మీరు దుష్టుని అగ్ని ఆర్పుటకు శక్తిమంతులవుదురు మరియు రక్షణయను శిరస్తానమును దేవుని వాక్యమును ఆత్మ ధరించుకునుడి ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనను చేయిచూ ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయిచూ మెలకువగా ఉండుడి మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంఖ్యలలో ఉన్నానో ఆ సువార్థ మర్మమును ధైర్యముగా తెలియజేయటకు నేను మాటలాడ నూరు తెరిచినప్పుడు దానిని గురించి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాటలాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయిచ్చు మెలకువుగా ఉండుడి మీరును నా క్షేమ సమాచారమంతయో తెలుసుకునుటకు ప్రియ సహోదరుడును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడునైనా తుకికు నా సంగతులన్నయూ మీకు తెలియజేయును మీరు మా సమాచారం తెలుసుకున్నటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతనిని మీ ఎద్దకు పంపితిని తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయును సహోదరులకు కలుగునుగాక మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు కృప కృపకలుగునుగాక ఆ మేన్